తెలుగు ఆడియో బైబిల్ నిర్గమాకాండము పన్నెండవ అధ్యాయము మోషే అహరోనులు ఐగుప్తు దేశంలో ఉండగా ఎహోవా వారితో ఇలాగు సెలవిచ్చెను నెలలలో ఈ నెల మీకు మొదటిది ఇది మీ సంవత్సరమునకు మొదటి నెల మీరు ఇస్రాయేలీల సర్వ సమాజముతో ఈ నెల దశమి నాడు వారు తమ తమ కుటుంబముల లెక్కచొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను అనగా ప్రతి ఇంటికి ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసుకొనవలను ఆ పిల్లను తినుటకు ఒక కుటుంబము చాలకపోయిన ఎడల వాడును అని పొరుగువాడును తమ లెక్కచొప్పున దాన్ని తీసుకొనవలను ఆ గొర్రె పిల్లను భుజించుటకు ప్రతి వారి భోజనము పరిమితిని బట్టి వారిని లెక్కింపవలను నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొనవలను గొర్రెలలో నుండి అయినను మేకలలో నుండి అయినను దాన్ని తీసుకొనవచ్చును ఈ నెల పద్నాలుగవ దినము వరకు మీరు దాని నుంచుకొనవలను తరువాత ఇస్రాయేలీల సమాజపు వారందరూ తమ తమ కూటములలో సాయంకాలమందు దాన్ని చంపి దాని రక్తము కొంచెము తీసి తాము దాని తిని ఇళ్ళ ద్వారబంధపు రెండు నిలువ కమ్ముల మీదను పైకమ్మి మీదను చల్లి ఆ రాత్రియే వారు అగ్నిచేత కాల్చబడిన మాంసమును పొంగని రొట్టెలను తినవలను చేదు కూరలతో దాని తినవలను దాని తలను దాని కాళ్ళను దాని ఆంత్రములను అగ్నితో కాల్చి దాని తినవలను దానిలో ఉడికి ఉడకనిదైనను నీళ్ళతో వండబడినదైనను తిననే తినకూడదు ఉదయకాలము వరకు దానిలోనిది ఏది మిగిలింపకూడదు ఉదయకాలము వరకు దానిలో మిగిలినది అగ్నితో కాల్చివేయవలను మీరు దానిని తినవలసిన విధమేదనగా మీ నడుము కట్టుకొని మీ చెప్పులు తొడుగుకొని మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దాన్ని తినవలను అది ఎహోవాకు పస్కాబలి ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందలి మనుషులలోనే కానీ జంతువులలోనే కానీ తొలి సంతతి అంతయు హతము చేసి ఐగుప్తు దేవతలకు అందరికీ నీ తీర్పు తీర్చదును నేను ఎహోవాను మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును నేను ఆ రక్తమును చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయదును నేను ఐగుప్తు దేశమును పాడు చేయిచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు కాబట్టి ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును మీరు ఎహోవాకు పండుగగా దానిని ఆచరింపవలను తరతరములకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరింపవలను ఏడు దినములు పులియని రొట్టెలను తినవలను మొదటి దినమున మీ ఇండ్లలో నుండి పొంగినది పారవేయవలను మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుష్యుడు ఇస్రాయేలీలలో నుండి కొట్టివేయబడును ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను ఆ దినముల యందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును గాక మరి ఏ పనియు చేయకూడదు పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింపవలను ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించి గనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినమును ఆచరింపవలను ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును మొదటి నెల పద్నాలుగవ దినము సాయంకాలము మొదలుకొని ఆ నెల ఇరవై ఒకటవ దినము సాయంకాలం వరకు మీరు పులియని రొట్టెలను తినవలను ఏడు దినములు మీ ఇండ్లలో పొంగినదేదియూ ఉండకూడదు పులిసిన దానిని తినువాడు అన్యుడే గాని దేశంలో పుట్టినవాడే గాని ఇస్రాయేలీల సమాజంలో నుండగా కొట్టివేయబడును మీరు పులిసినదేది తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటినే తినవలనని చెప్పుమనెను కాబట్టి మోస ఇస్రాయేలీల పెద్దలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకొని పస్కా పశువును వధించుడి మరియు కుంచ తీసుకుని పల్లెంలోనున్న రక్తంలో దాని ముంచి ద్వారబంధపు పైకంబికిని రెండు నిలువు కమ్ములకును పల్లెములోని రక్తమును తాకింపవలను తరువాత మీలోనెవరూ ఉదయం వరకు తన ఇంటి ద్వారము నుండి బయలు వెళ్ళకూడదు ఎహోవా ఐగుప్తీలను హతము చేయుటకు దేశ సంచారము చేయిచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కంబుల మీదను ఉన్న రక్తమును చూచి యహోవా తలుపును దాటిపోవును మిమ్ము హతము చేయుటకు మీ ఇండ్లలోనికి సంహారకుని చొరనీయడు కాబట్టి మీరు నిరంతరము మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలను ఎహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చిచున్న దేశమందు మీరు ప్రవేశించిన తర్వాత మీరు దీనిని ఆచరింపవలను మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మల్ని అడుగునప్పుడు మీరు ఇది యహోవాకు పస్కాబలి ఆయన ఎగుప్తీలను హతము చేయిచు మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులోనున్న ఇస్రాయేలీయుల ఇండ్లను విడిచిపెట్టెను అనవలెనని చెప్పెను అప్పుడు ప్రజలు తలలు వంచి నమస్కారము చేసిరి అప్పుడు ఇస్రాయేలీలు వెళ్ళి అలాగు చేసిరి ఎహోవా మోష అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలిపిల్లలనందరినీ పశువుల తొలిపిల్లలనన్నిటినీ ఎహోవా హతము చేసెను ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తీలందరూ లేచినప్పుడు శవములేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి వారితో మీరును ఇస్రాయేలీలను లేచి నా ప్రజల మధ్య నుండి బయలువెళ్ళుడి మీరు చెప్పినట్లు పోయి ఎహోవాను సేవించుడి మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకొని పోవుడి నన్ను దీవించుడని చెప్పను ఐగుప్తీయులు మనమందరము చచ్చిన వారమనుకొని తమ దేశములో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియొక మునిపే పిండి పిసుకు తొట్లతో దానిని మూట కట్టుకొని తమ భుజముల మీద పెట్టుకొని పోయిరి ఇస్రాయేలీలు మోసే మాట చొప్పున చేసి ఐగుప్తీయుల వద్ద వెండి నగలను బంగారు నగలను వస్త్రములను అడిగి తీసుకొని ఎహోవా ప్రజల ఎడల కటాక్షము కలుగు చేసిన గనుక వారు వారికి కావలసిన వాటిని ఇచ్చిరి అట్లు వారు ఐగుప్తీలను దోచుకొనిరి అప్పుడు ఇస్రాయేలీలు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయిరి వారు పిల్లలుగాక కాల్బలము ఆరు లక్షల వీరులు అనేకులైన అన్యజనుల సమూహమును గొర్రెలు ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయును వారితో కూడా బయలుదేరను వారు ఐగుప్తులో నుండి తెచ్చిన పిండి ముద్దతో పొంగని రొట్టెలు చేసి కాల్చిరి వారు ఐగుప్తులో నుండి వెళ్ళగొట్టబడి తడువు చేయలేకపోయే గనుక అది పులిసి ఉండలేదు వారు తమ కొరకు వేరొక ఆహారమును సిద్ధపరచుకొని ఉండలేదు ఇస్రాయేలీయలు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు ఆ నాలుగు వందల ముప్పది సంవత్సరములు గడిచిన తరువాత జరిగినదేమనగా ఆ దినమందే ముందే యహోవా ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను ఆయన ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి రప్పించినందుకు ఇది ఎహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇస్రాయేలీలందరూ తమ తమ తరములలో ఎహోవాకు ఆచరింపదగిన రాత్రి ఇదే మరియు ఎహోవా మోసే అహరోనులతో ఇట్లనెను ఇది పస్కా పండుగను గూర్చిన కట్టడ అన్నుడవడును దాని తినకూడదు కానీ వెండితో కనబడిన దాసుడు సున్నతి పొందినవాడైతే దాన్ని తినవచ్చును పరదేశీయు కూలికి వచ్చిన దాసుడును దాని తినకూడదు మీరు ఒక్క ఇంటిలోనే దాని తినవలను దాని మాంసంలో కొంచెమైనను ఇంటిలో నుండి బయటకు తీసుకొని పోకూడదు దానిలో ఒక్క ఎముకాయనను మీరు విరవకూడదు ఇస్రాయేలీల సర్వ సమాజము ఈ పండుగను ఆచరింపవలను నీ యొద్ద నివసించు పరదేశి ఎహోవా పస్కాను ఆచరింపగోరినడల అతనికి కలిగిన ప్రతి మగవాడు సున్నతి పొందవలను తరువాత అతడు సమాజంలో చేరి దానిని ఆచరింపవచ్చును అట్టివాడు మీ దేశంలో పుట్టిన వానితో సముడవును సున్నతి పొందని వాడు దానిని తినకూడదు దేశస్థునికిని మీలో నివసించు పరదేశికిని దీని గూర్చి ఒకటే విధి ఉండవలనెను ఇస్రాయేలీయులందరూ అలాగు చేసిరి ఎహోవా మోసే ఆహారోలకు ఆజ్ఞాపించినట్లు చేసిరి ఎహోవా ఇస్రాయేలీయులను వారి వారి సమూహముల చొప్పున ఆనాడే ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించను